ప్రస్తుతం nandyala జిల్లాలోని నందికొట్కూరు పట్టణం దాటిన తర్వాత దాదాపుగా జూపాడు బంగ్లా, అదేవిధంగా బన్నూరు గ్రామం మధ్యలో చెండు పూల తోటను నాలుగు ఎకరాల్లో సాగు చేయడం జరిగింది. దాదాపుగా మిగతా పంటలు వేయకుండా చెండు పూల తోటను దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కూడా వీరు సాగు చేయడం జరుగుతుంది. మిగతా పంటల్లో అతివృష్టి, అనావృష్టి వల్ల నష్టాలు వస్తున్నప్పటికీ ఈ చెండు పూలలో మార్కెట్లో బాగా ఉన్నప్పటికీ, అదేవిధంగా పెళ్లిళ్ళ సీజన్ కానివ్వండి, ఇలాంటి వివాహ వేడుకల్లో సమయాల్లో కానివ్వండి, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి శివరాత్రి సమయంలో పూజ కార్యక్రమాలకు ఎక్కువగా ఈ చెండు పూలను ఉపయోగించడం జరుగుతుంది. దాదాపుగా ఈ చెండు పూల తోటను నాలుగు ఎకరాలు వేయడం జరిగింది. ఎకరాకు వచ్చేసి ఇరవై వేల మొక్కలను నాటుతూ ఉంటారు. ఈ మొక్కలు కుప్పం, బెంగళూరు, చెన్నై తదితర ప్రాంతాల నుంచి అధికంగా ఇక్కడికి ఆ ప్రాంతం నుంచి బస్సులకు ఇక్కడికి రైతన్నలకు అందించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలు ఇక్కడ మనకు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో దొరికే మొక్కలు ఎక్కువగా సాగు చేసినా వాటి పంటను ఎక్కువగా తీయలేకపోవడం, లేదంటే వాటికి ఎక్కువగా వైరస్లు సోకి చనిపోవడం మధ్యనే జరుగుతుంది. కాబట్టి ఇలా బెంగళూరు కానీ తదితర ప్రాంతాల నుంచి ఈ మొక్కలు తెచ్చినప్పటికీ ఎక్కువగా పంటను అందిస్తాయి. రైతన్నకు ఎలాంటి నష్టం లేకుండా లాభదాయకంగానే ఈ పంటలు ఉంటాయి. దాదాపుగా ఈ ఈ చెండు పూలు వచ్చేసి పుట్టి ఏడు వేలుగా, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఇలా మార్కెట్లో అధికంగా వివాహ వేడుకలు, కళ్యాణ వేడుకలు కానివ్వండి, అదే ముహూర్తాలు కానివ్వండి, మంచి రోజులు ఇలా ఉన్నప్పుడు అధికంగా మార్కెట్లో సాగు అవుతూ ఉంటాయి. రైతన్నకి ఎలాంటి నష్టాలు ఉండవని చెప్పేసి వారు తెలియజేశారు. ఒకసారి ఈ తోట యజమానురాలతోటి ఒకసారి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. నీ పేరు?
నా పేరు భూలక్ష్మి.
ఈ చెండు పూల తోట ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు?
మేమా మూడు ఎకరాలు సాగు చేస్తున్నాం నాయన. ఆడ ఒక నాలుగు ఎకరాలు వేసినాం మళ్ళా.
ఇది ఈ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
కుప్పము అక్కడి నుంచి వస్తాయి, బెంగళూరు కుప్పము.
ఎన్ని ఎకరాలకు అంటే మామూలుగా ఎకరాకు వచ్చేసి ఎన్ని మొక్కలు నాటుతారు మీరు?
ఎకరాకి ఇరవై వేలు.
ఇరవై వేల మొక్కలు. ఈ పంట ఎన్ని రోజులకు వస్తుంది మనకు నాటిన తర్వాత?
నాటినాక నెలన్నరకు వస్తుంది.
వీటికి అంటే ఎట్లా సాగు చేయాలా వీటిని?
మామూలుగా సేద్యం చేస్తారు, సాలు దోలిస్తారు, అడుక్కు ఒక మొక్క నాటుకుంటూ వస్తారు.
నాటిన మొక్కలన్నీ బతుకుతాయమ్మా?
కొన్ని పోతాయి, అగా సందుల్లో ఉండేటి వల్ల పోతాయి. మొత్తం నిండా నాటిస్తాం, కొన్ని పోతాయి, కొన్ని బతుకుతాయి.
ఇరవై రోజులకి అయిన తర్వాత నా ఒకసారి గడెం తోలుతారు మధ్యలో. తోలిన తర్వాత మళ్ళీ మందేపిస్తాం ఎకరాకు ఒక సంచి చిన్న మొక్కలప్పుడు. మళ్ళా ఇరవై రోజులు దాటిన తర్వాత మళ్ళా రెండు సంచులు వేస్తాం. పై మందు కొడతారు, పురుగు మందు. ఇంకా నాలుగు రోజులకు ఒకసారి రోజు నీళ్లు పెడుతుంటాం. ఇవాళ పెట్టాం కదా, మళ్ళీ నాలుగు రోజులకు పెడతాం.
చెప్పు.
ఏముంది ఏం అంతే.
అంటే ఇంకా మామూలుగా ఇవి ఎకరాకు వచ్చేసి మనం పెట్టుబడి ఎంత అవుతుంది, ఒకవేళ వస్తే ఆదాయం ఎలా వస్తుంది ఇది?
ఎకరాకు వచ్చేసి యాభై వేలు పెట్టుబడి అవుతుంది అయ్యా. బాగా లాభాలు పన్ రేట్లు కానీ ఉంటే బాగానే ముట్టది. యాభై వేలు అరవై వేలు మనకు పోతాయి, ఖర్చులు బాగానే మిగులుతాయి. ఉత్తప్పుడైతే సీజన్ లేనప్పుడు ఇరవై రూపాయలు కూడా కొనరు బాబు. కొంచెం ముహూర్తాలు ఉండి పండగలు వచ్చినాయి అనుకో డెబ్బై ఎనభై మేము చేనులోనే వేస్తాం.
అంటే ప్రతి సంవత్సరం ఇవి చెండు పూలు వేస్తారా మీరు?
మేము ఇరవై ఏళ్ళ నుంచి వేస్తున్నాం అయ్యా.
ఇరవై ఏళ్ళ నుంచి ఇదే మార్కెట్.
ఇదే మా మేము వేరే పంటే వేయం.
ఎక్కడికి వెళ్ళి అంటే మీరు మార్కెట్కి ఏమైనా అమ్ముతారా? హైదరాబాదు, బెంగళూరు అటు ఏమైనా అమ్ముతారా లేకపోతే ఇక్కడేనా?
బెంగళూరు పంపియం, కర్నూలు, హైదరాబాదు, ఆత్మకూరు, నందికొట్కూరు, ఇంకా చుట్టుపక్కల పల్లెలంతా ఇక్కడికే వచ్చి తీసుకుపోతారు వ్యాపారస్తులు, కొనుక్కునే అమ్ముకునే వాళ్ళు. అట్లా
హోల్సేల్ రేటే అంటారా లేకపోతే మామూలు మార్కెట్?
హోల్సేల్లే డెబ్బై రూపాయలు వేస్తామయ్యా. వాళ్ళు వంద నూట ఇరవై అమ్ముకుంటారు. ఈ రోజైతే మేము వంద వేస్తున్నాం రేటు. ఇప్పుడు ఇంకా రేపు మాఘమాసం నుంచి కొంచెం శివరాత్రి
మీరు ఇక్కడ వంద రూపాయలకు అమ్ముతున్నారు కదా, ఇదే చెండు పూలను ఒకవేళ వ్యాపారస్తులు తీసుకెళ్లి మార్కెట్లోకి ఎంత అమ్ముతుంటారు వాళ్ళు?
వాళ్ళు నూట ఇరవై అట్ట అమ్ముతారు. వాళ్ళకి మేము దండిగా కింటాల మీద వేసేటప్పుడు ఏడు వేలు కింటా వేస్తాం. మామూలుగా ఐదు కిలోలు పది కిలోలు అయితే వంద ఇస్తాము. వాళ్ళు ఐదు కింటాలు నాలుగు కింటాలు తీసుకుంటారు కాబట్టి డెబ్బై అట్ట వేస్తాడు. వాళ్ళు వంద నూట ఇరవై అమ్ముకుంటారు వ్యాపారస్తులు.
అంటే ప్రతి సంవత్సరం మీకు ఎలాంటి నష్టాలు లేకుండా ఒకవేళ లాభాలు
నష్టం అయితే ఏం లేదు నాయన, మాకు బాగానే ఉంది. పెట్టుబడులు పోయి కూడా మాకు ఇప్పుడు ఇప్పుడు రెండున్నర వేసాం కదా మేము, పెట్టుబడి అన్నీ పోయి కూడా మాకు లక్ష రూపాయల పైన మిగులుతాయి.
లక్ష రూపాయలు పైగానే. అంటే మిగతా పంటలు ఎందుకు వేయకపోవడం మీరు? మొక్కజొన్న కానీ కంది కానీ మినుము కానీ ఎందుకు వేయరు?
ఎందుకు ఏమంటే రాటల్లా ఈ పంటలు నష్టాలు వస్తున్నాయి, పెట్టుబడి కూడా వెళ్ళట్లే అవి. ఇప్పుడు మేము కట్ట కింద నాలుగు ఎకరాలు వేసాము, ఇది అయిపోయింది. అది అయిపోతుండగానే ఇది నాటాం. మళ్ళీ ఇది వస్తున్నాయి వచ్చి ఇప్పుడే స్టార్ట్ ఇంకా తెంచలా. మళ్ళీ అది నాటాం, ఇరవై రోజులు అయింది. అక్కడ ఇంకో రెండు ఎకరాలు నాటాం. ఒక చేను అయిపోయేటానికి ఒక చేను మాకు రెడీగా ఉంటుంది. ఈ ఈ రోజు ఆ రోజు అనకుండా ఉంటాయి పూలు
అంటే సంవత్సరం పొడుగుతా ప్రతి ఒక్క చేను
ఎప్పుడు. ప్రతి ఒక్క చేను ఈ ఎండాకాలం మే నెల ఒక్కటే ఉండండి. ఇంకా అక్కడి నుంచి జూన్ నుంచి మళ్ళీ స్టార్ట్ నాటుతాం. బాగానే ఉంటుంది అయ్యా, మాకేం నష్టం లేదు.
మీతో పాటు అంటే మిమ్మల్ని చూసుకొని మీ బంధువులు కానీ ఎవరైనా మీ చేను చుట్టుపక్కల వాళ్ళు కానీ ఇలాగే చేస్తున్నారా?
వేస్తున్నారు, వేస్తారు పక్కన బన్నూరు అట్లా తంగడంచాళ్ళు మండలం వాళ్ళు అట్లా కూడా వేస్తారు. మా బాబుని అడిగి నారు తెప్పించుకొని వాళ్ళు కూడా సాగు చేసుకుంటారు, బాగానే ఉందంటున్నారు.
వాళ్ళకి చెప్తుంటారా మంచి చెడులు అన్నీ, అంటే ఈ పంటను ఎలా పండియాలా ఏం కదా?
చెప్తాడు, అన్నీ చెప్తాడు నా కొడుకు. నాకేం తెలియదయ్యా, ఒక నేను చేపిస్తా అంతే మనుషులను పెట్టి. వాళ్ళకి అన్నీ చెప్తాడు. మందు కొట్టి అలా ఎంత ఖర్చు ఉందనయ్యా, పురుగు ఉంటుందయ్యా ఇంత బాగుంటే కూడా.
పురుగు ప పురుగు మందు కొట్టిస్తాం, మందులు వేస్తుంటాం. పర్వాలా, రేటు ఉంటే మంచి ఆదాయం చూడండి. ఇది రేటు కనుక ఉందంటే పండగలు పెళ్ళిళ్ళు సీజన్లో మంచి లాభాలు.
ఉమ్.
అన్ సీజన్లో అయితే ఏం లే, ఖర్చులకు సరిపోతాయి అంతే.
ఈ అంటే క- చెండు పూలలో ఎన్ని రకాలు ఉంటాయమ్మా?
ఉంటాయి, నాలుగు రకాలు ఉంటాయి.
ఉమ్.
కానీ అవి బాగుండవు. ఇవాళ తెంచితే రేపటికే వాడిపోయి మెత్తబడి ఊరికే రెబ్బలు రాలిపోతాయి. ఇవి అట్లే ఉంటాయి చెండులాగా రెండు రోజులు వారం రోజులైనా ఉంటాయి. ఇంట్లో కోసుకోపోయి చేనుకు రాలేమనుకో, తీసుకొని ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టుకుంటే కూడా వారం రోజులు ఇవాళ కోసిన పువ్వుల్లోనే ఉంటుంది. అందుకోసం మేము ఈ రెండు కలర్లే నాటుతాం, వేరేది ఏది నాటం. నాలుగు రకాలు ఉండేవి దీంట్లో.
సరే.
అంతే బాబు.